Hi friends, welcome back to our channel. ఈరోజు మన కిచెన్లో రాయలసీమ స్పెషల్ ఉగ్గానీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఉగ్గాని బజ్జీ ఇది చాలా ఫేమస్ అయిన బ్రేక్ఫాస్ట్ రాయలసీమలో. బజ్జీ అంటే మిర్చి బజ్జీనే. సో ఉగ్గాని అంటే మరమరాలతో చేసే ఒక స్నాక్ ఐటమ్ అన్నమాట. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి, ఈవినింగ్ స్నాక్స్లోకి దీన్ని ఎక్కువగా తీసుకుంటారు. సో ఇలాంటి స్పెషల్ అయిన రెసిపీని ఈరోజు మన ఛానల్లో ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక మిక్సీ జార్ని తీసుకొని దాంట్లోకి వెల్లుల్లిని వేసుకోవాలి. తర్వాత కొద్దిగా కారం కోసం ఎండుమిర్చిని వేసుకోవాలి. వీటితో పాటు పుట్నాల పప్పు కూడా వేసుకోవాలి. తర్వాత కొద్దిగా ఎండు కొబ్బరి నుంచి తీసిన పొడి ఉంటుంది కదా, అది కూడా వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. కాస్త బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇది మెయిన్ ఇంగ్రీడియంట్ అన్నమాట. ఈ రాయలసీమ స్పెషల్ అయిన ఉగ్గాని బజ్జీలో ఇలా పప్పుల పొడి వేసి చేస్తారు. మనమైతే మామూలుగా మరమరాల పోపు కూడా చేస్తాము, కానీ ఇలా పప్పుల పొడి వేసి చేసేదే ఉగ్గాని అన్నమాట. తర్వాత ఒక చిన్న రోల్ తీసుకొని మీ కారంకి సరిపడేటట్టుగా పచ్చిమిర్చిని వేసుకోండి. అలాగే కొద్దిగా కరివేపాకును వేసేసుకొని కాస్త కచ్చాపచ్చాగా దంచేసి పక్కన పెట్టేసుకోండి. వీటిని కట్ చేసుకోవచ్చు, కానీ ఇలా దంచేసుకొని వేసుకున్నప్పుడు ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇలా దంచేసుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత మెయిన్ ఇంగ్రీడియంట్ అయిన మరమరాలు. సో వీటిని మంచినీళ్ళలో వేసేసి కడిగేసుకోవాలి. వీటి పేర్లు అయితే ఏరియాని బట్టి మారుతూ ఉంటాయి. పఫ్డ్ రైస్ అంటారు, పేలాలు అంటారు, మరమరాలు అంటారు, అలాగే బొరుగులు అంటారు. ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా పిలుస్తారు. మీ ఏరియాలో వీటిని ఏమంటారో నాకు కామెంట్ చేసి చెప్పండి. మా ఏరియాలో అయితే పేలాలు అంటారు. ఇలా పేలాలను మంచినీళ్ళలో వేసేసుకొని శుభ్రంగా కడిగి ఇలా రెండు చేతుల్లోకి తీసుకొని వాటర్ ఎక్కడా లేకుండా కాస్త గట్టిగా పిండేసి మరొక గిన్నెలోకి తీసేసుకోవాలి. ఇలా కాస్త పచ్చిగా ఉన్నప్పుడే ఉప్పు జల్లేస్తే ఉప్పు అనేది చక్కగా పీల్చుకుంటుంది. మళ్ళీ మనము రెసిపీ చేసినప్పుడు అందులో వేయాల్సిన అవసరం లేదు. ఇలా ఒక గిన్నెలోకి వేసేసుకొని కాస్త ఉప్పు చల్లేసి పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఇప్పుడు దీనికి పోపు వేసేద్దాం. దీనికోసం ముందుగా స్టవ్ పైన ఒక గిన్నె పెట్టేసుకొని దాంట్లోకి ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కాగిన తర్వాత పోపు గింజలు వేసుకోవాలి. ఫస్ట్ ఆవాలు వేసుకొని కాస్త చిటపటమన్నాక జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర కాస్త ఎక్కువగా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. పోపు గింజలు వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కల్ని వేసేసుకోవాలి. ఉల్లిపాయలు కాస్త వేగిన తర్వాత కరివేపాకును వేసుకొని, కరివేపాకు కాస్త ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి దంచి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ను కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు చిన్న ముక్కలుగా కట్ చేసిన టమాటోస్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. టమాటోస్ కాస్త సాఫ్ట్ అవ్వాలి. టమాటోస్ కాస్త సాఫ్ట్ అయిన తర్వాత కొద్దిగా పసుపు కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. అలాగే కొద్దిగా కారం వేసుకోండి. కారం వద్దనుకుంటే స్కిప్ చేయొచ్చు, కొద్దిగా కలర్ కోసం నేను వేసాను. కారం వేసిన తర్వాత ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసి మనం తడిపి పెట్టుకున్నాం కదా పేలాలు, అవి కూడా వేసేసుకోవాలి. పేలాలు వేసిన తర్వాత దీంట్లోకి మిక్సీ పట్టుకున్నాం కదా పప్పుల పొడి, అది కూడా వేసేసుకోవాలి. తర్వాత ఫ్రెష్గా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని వేసేసుకొని పోపు పొడి పేలాలు అన్నీ చక్కగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇలా ఉగ్గాని చేసుకున్నప్పుడు మిర్చి బజ్జీని కూడా చేసుకోండి. ఈ రెండు కాంబినేషన్ ఎందుకు తింటారు అని నాకు డౌట్ ఉండేది. రెండు కలిపి తిన్నప్పుడు నాకైతే టేస్ట్ నచ్చింది. ఈ ఉగ్గాని కాస్త చల్లారిన తర్వాత నాకైతే టేస్ట్ బాగా అనిపించింది. బాగా వేడిగా ఉన్న మిర్చి బజ్జీతో కాస్త చల్లారిన ఈ ఉగ్గాని పెట్టుకొని తింటుంటే నాకైతే టేస్ట్ చాలా బాగా అనిపించింది. వీటికి తోడు ఉల్లిపాయలు కాస్త నిమ్మరసం కూడా ఉంటే టేస్ట్ అయితే ఇక అద్భుతంగా ఉంటుంది. సో ఒకసారి అయితే ట్రై చేయాలండి. ఏ రాయలసీమ అయినా ఆంధ్ర అయినా ఏ వంటకమైనా మన నోటికి రుచిగా ఉండేదే కావాలి కదండి. సో తప్పకుండా ఈ వీడియో నచ్చితే ఒకసారి ట్రై చేసి చూడండి. మిర్చి బజ్జీ వీడియో లేదని మాత్రం డిసప్పాయింట్ అవ్వద్దు, నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. మన ఛానల్లో the best mirchi bajji చేసిన వీడియోస్ ఉన్నాయి, డిస్క్రిప్షన్లో ఒకసారి చెక్ చేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? ఉగ్గానితో బజ్జీ నాకైతే నచ్చింది, మరి మీరు ట్రై చేస్తారు కదా. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోకండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్లో చాలా హెల్దీ మంచి రెసిపీస్ ఉన్నాయి, సో తప్పకుండా చెక్అవుట్ చేయండి. మరిన్ని హెల్దీ ఇంటి వంటల కోసం మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం. Thank you for watching.